నేను ఇప్పుడు కరుణ క్రాంతి మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది కూడా అది కేవలం అగ్రిమెంట్లో ఆ పర్టిక్యులర్ టైంలో మాకున్న విభేదాల వల్ల వాళ్ళు దానికి డైరెక్టర్స్ దానికి దానికి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరి పేర్లు నేను పెట్టాను. కానీ నాకు వ్యక్తిగతంగా వాళ్ళిద్దరి మీద ఏమాత్రం ఒక ద్వేషం కానీ ఏదైనా గొడవ కానీ లేదు. ఎప్పుడైనా ఎప్పుడు నేను కలిసినా వాళ్ళు నాతో చాలా బాగుంటారు, నేను చాలా బాగుంటాను. ఇది కేవలం ఆ పర్టిక్యులర్ సిచ్యువేషన్ బట్టి వచ్చింది, అంతకన్నా ఏం లేదు. Just want clarify that. మా ఇద్దరి మధ్యన గత కొన్ని వారాలు నెలలు గాను చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్ని క్లియర్ అయిపోయి మళ్ళీ ఇక్కడ కాఫీ తాగడానికి వచ్చాం ఇద్దరం. సో ఇది చాలా మందికి హ్యాపీ అవ్వచ్చు, కొంతమందికి అవ్వకపోవచ్చు, దానివల్ల ఇది జరిగేది కాదు. జస్ట్ ఒక రికార్డ్ పెట్టడానికి వీడియో చేస్తున్నాం. మా ఇద్దరి మధ్యన నేను ఆయన గురించి అన్నది కానీ ఆయన నా గురించి అన్న అన్ని తూచి అయిపోయినాయి ఇప్పుడు. ఇంకా ఫ్యూచర్లో కూడా we will be working together. అది just want tell you. And
Varma గారికి నాకు మేమిద్దరం మంచి ఫ్రెండ్షిప్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ మేము ఆయన మేము ఉన్నాం. ఒక కొంతమంది మధ్యవర్తులు పెట్టిన స్విచ్ల వల్ల, డిస్ప్యూట్స్ వల్ల, విభే- విభేదాల వల్ల మేము ఒకరు ఒకరు ఒక రెండు నెలలు దూరం అయ్యాం. మళ్ళా ఇద్దరు వర్క్ చేసుకోవడానికి కానీ అన్ని కూడా ఆవేశ ఆవేశాలన్నీ ఆయన నేనన్నా నేను అన్నా మా పిల్లల మీదన్నా ఏమన్నా కూడా అన్ని ఎవ్రీథింగ్ is family. మళ్ళా ఫ్యామిలీ ఫ్రెండ్స్ గా మళ్ళా వర్క్ చేసుకుంటాం. మా ఇద్దరికి డిస్ప్యూట్స్ అన్ని ఇప్పుడుతో అన్ని క్లోజ్ అయిపోయి ఎవ్రీథింగ్ క్లోజ్. ఇప్పుడు దాకా అందరూ కోఆపరేట్ చేస్తున్నారు మీడియాకి కానీ అందరికీ కూడా వెరీ వెరీ thanks. అలాగే కేసులు ఏమున్నా వాళ్ళు పెట్టిన కేసులు, మేము పెట్టిన కేసులు, అన్ని కేసులు కూడా is all with draw చేసుకుంటున్నాం. అన్ని కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో మా ఇద్దరు మళ్ళీ అండర్స్టాండింగ్ తో మళ్ళీ ఇద్దరం కలిపి వర్క్ చేసుకుంటాం. మా ఫ్యామిలీస్ లో కానీ వాళ్ళ ఫ్యామిలీస్ లో కానీ ఏ విభేదాలు లేవు. నేను ఆ రోజు చెప్పినట్టే మా ఇద్దరికి మనీ డిస్ప్యూటే తప్ప ఫ్యామిలీలో మాకు ఇద్దరికి డిస్ప్యూట్ లేదని చెప్పాను. ఆటోమేటిక్ గా మా ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్. మధ్యవర్తులు పెట్టిన వానికి వాళ్ళకి బాధ ఉండొచ్చు, మేము కలిసిపోయామనే ఫీలింగ్ ఉండొచ్చు. వాళ్ళు మాత్రం మధ్యవర్తులు పెట్టి త్వరలోనే మళ్ళీ ఇద్దరం కలిపి బయట పెడతాం త్వరలో త్వరలోనే.
main main point ఏంటంటే ఆయన నేను ఆయన చెప్పినంత గుడ్డు కాదు, నేను చెప్పినంత ఆయన బ్యాడు కాదు. అది అంటే బ్యాడ్ గుడ్డు ఎందుకు కాదంటే గుడ్లో బ్యాడ్ ఉంటది అంటే ఏదో ఎలా ఎలా చెప్పాలి ఎక్స్ప్లెయిన్ చేయాలి కొంచెం తికమకగా చెప్పాను, జస్ట్ నవ్వి ఆనందించుకోండి. మెయిన్ పాయింట్ ఏంటంటే మళ్ళీ మేము కలిసి. Yes, cheers.
Yes.